మంచిది. మీ అందరికీ మన ప్రభు రక్షకుడు నజరేయుడైన యేసుక్రీస్తు వారి పుణ్యనామములో నా హృదయపూర్వక నా కుటుంబం తరపున వందనాలు తెలియజేస్తూ ఉంటున్నాను. అందరికీ వందనాలమ్మా. ప్రభు మీకు తోడే ఉండును గాక.
మీ ఆత్మకు తోడైయుండును గాక.
ప్రభు మమ్మల్ని కనికరించుము, ప్రభు మమ్మల్ని కనికరించుము.
క్రీస్తు మమ్మల్ని కనికరించు. క్రీస్తు మమ్మల్ని కనికరించు.
దేవదేవుడు మనందరినీ ఎంతగానో ప్రేమించి ఈ యొక్క అడ్వెంట్ దినాల్లో నాలుగవ ఆదివారం మనం ఉన్నాం. ఎన్నో ఆదివారం అండి? నాలుగవ. ఈ నాలుగవ ఆదివారమున మనకు అనుగ్రహించిన అంశం ఏంటంటే మరణ దా. అందరూ చెప్పండి, మరణాత అంటాం మనం అంటాం.
మరణాత. ప్రభువైన యేసు.
కానీ దాని ఉచ్చారణ ఎలా ఉంటుందంటే మరణ దా. అందరూ చెప్పండి, మరణ దా. అందరూ చెప్పండి, మరణం వచ్చుగా, మరణం అంటాం వచ్చుగా. మూ తీసేసి నన్ను అనండి, మరణ, మరణ ధా, మరణాత. తెలుగులోకి వచ్చేళ్ళకే మరణ. మరణ అని అంటే ప్రభువు అని అర్థం. చెప్పండి, మరణ అంటే ఏంటి? ప్రభువు అని అర్థం. ధా, ధా అంటే నా యొద్దకు రండి, రమ్ము, రండి అని అర్థం. అది మరణాత అంటే ప్రభువు.
ప్రభువైన యేసు
ఏమంటే అంశం ఏంటి అసలు ఈరోజు?
ప్రభువైన యేసు
ప్రభు అయిన యేసు వద్దకు రమ్ము. దేవునికి స్తోత్రం. అందరూ చెప్పండి హల్లెలూయా. చూడండి, ప్రభువు రమ్మంటున్నాడు. ఈరోజు అంశం ఏంటంటే మా ప్రభు రండి. అందరూ చెప్పండి, మరణాత అంటే అర్థం ఏంటి? మా ప్రభువు రండి అని అర్థం. అడ్వెంట్ అంటే అర్థం ఏంటి? అడ్వెంట్ అంటే అర్థం ఏంటి అంటే ప్రభువు వచ్చుచున్నాడు అని అర్థం. ఈ నాలుగో వారం, ఈ అడ్వెంట్ లో ఇది ముగింపు ఆదివారం. ఈ నాలుగో వారంతో ఈ వారము అంటే అడ్వెంట్ దేవుని కొరకు ఎదురు చూసేటువంటి వారాలు అయిపోతున్నాయి, ముగించబడతా ఉన్నాయి.
ముగింపు.
వచ్చే వారము మధ్యలో మనకు పండుగ రోజు బుధవారం. అంటే ఆ బుధవారం రోజున ఎవరు వస్తున్నారు మన దగ్గరికి?
యేసు
యేసుక్రీస్తు వస్తా ఉన్నాడు. ఎలా వస్తున్నాడు? లాలి లాలి లాలమ్మ లాలి అని మనం ఏం చేస్తామండి?
లాలి అని
లాలి అని పాడుచు బాలయేసునకు అని దేవుని నామాన్ని స్తుతిస్తా ఉన్నాం. దేవునికి స్తోత్రం అని కొనియాడ తరమే నిన్ను కోమల హృదయ, కొనియాడ అని అట్లా అందాల తార అరుదించే నాకై అని మనం పాడుతూ ఉంటాం. ఏమంటే ఇంకా రారే చూతుము రాజా సుతునికి అని పాటలు పాడుతూ ఉంటాం. ఈ పాటలన్నీ ఎవరిని సూచిస్తా ఉన్నాయంటే ఆయన వచ్చాడు అనే దానికి సూచిస్తా ఉన్నాయి. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
పోయిన వారం ఈ వారం అంతా అంట్లు తోమే వ్యవహారాల్లో బట్టలు ఇంకా ఈ ఇల్లు శుభ్రం చేసుకునేటువంటి వ్యవహారాలు అందరూ ఉన్నారు. దేవునికి స్తోత్రం. అయినా సరే సమయం ఆగదు కదా. ఏమండి, మన సమయానికి మనము ముగించుకుందాం. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ఈరోజు ప్రకటన కూడా వెళ్ళాలి. వాళ్ళు నెల రోజుల నుంచి వెళ్ళట్లేదని గోడ చేస్తున్నారు. నెల అవుతుంది వాళ్ళ దగ్గరికి వెళ్ళి, మధ్యలో 2 వారాలు వెళ్ళా, చిన్న పని ఉండి వెళ్ళా. వాళ్ళు ఫోన్ చేసి అయ్యారు మీరు రావాలండి అని చెప్పి ఫోన్ చేస్తున్నారు. మీరు వస్తేనే పని అయితే సరే, మంచిది. దేవునికి స్తోత్రం. కాబట్టి ఈ అంశాన్ని ఈ రోజున ధ్యానం చేసుకుందాం, చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల మా తండ్రి, నీకు స్తోత్రాలు. ఇంతవరకు పాటల ద్వారా, ప్రభు చదవబడిన పాఠముల ద్వారా మీరు మహిమ పొందారు దేవా. ఈ సమయంలో నీ వాక్యాన్ని మేము ధ్యానం చేస్తా ఉన్నాం. మాతో మీరు మాట్లాడి నీ సహాయాన్ని మాకు దయచేయను గాక. నీ దాసు ముఖాంతరం నుంచి మమ్మల్ని మీరు దర్శించును గాక. మీరే ఇదిగో ప్రభువా నీ చిత్తాన్ని మా పక్షం నెరవేర్చి సమస్తమైన మహిమ ఘనత ప్రభావాలు మీరు పొందుకొని నా దేవా నీ కృపగల వాగ్దానం చేత మమ్మల్ని బలపరిచి నీ చిత్తాన్ని మా పక్షం నెరవేర్చమని యేసుక్రీస్తు వారి ద్వారా అడుగుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం. యేసు రాజుల రాజై అనే పాట పాడుకుంటూ దేవుని నామాన్ని మహిమపడతాం. యేసు రాజు రాజుల రాజై త్వరగా వచ్చుచుండే. యేసు రాజు రాజుల రాజై త్వరగా వచ్చుచుండే, త్వరగా వచ్చుచుండే, త్వరగా వచ్చుచుండే. హోసన్నా జయమే, హోసన్నా జయమే, హోసన్నా జయం మనకే, హోసన్నా జయం మనకే. యేసు రాజు రాజుల రాజై త్వరగా వచ్చుచుండే. హల్లెలూయా స్తుతి మహిమ ఎల్లప్పుడూ హల్లెలూయా స్తుతి మహిమ, హల్లెలూయా స్తుతి మహిమ ఎల్లప్పుడూ హల్లెలూయా మహిమ. యేసురాజు మనకు ప్రభువై, మనకు ప్రభువై త్వరగా వచ్చుచుండే, త్వరగా వచ్చుచుండే. హోసన్నా జయమే, హోసన్నా జయమే, హోసన్నా జయం మనదే, హోసన్నా జయం మనదే. యేసురాజు రాజుల రాజై త్వరగా వచ్చుచుండే. దేవునికి స్తోత్రం. అందరూ చెప్దాం హల్లెలూయా, హల్లెలూయా. మంచిది ప్రియులారా, దేవాదేవుడు ఈ రోజున మరణాత ప్రభు అయిన యేసు రమ్ము అనేటువంటి అంశాన్ని ఎంతో చక్కగా ధ్యానం చేసుకోవడానికి చక్కని సమయాన్ని దేవుడు మనకిస్తా ఉన్నాడు. ఓ లార్డ్ కమ్ అంటే దేవుడు మనందరినీ కూడా ఈ రోజున ఏం చేయమన్నాడంటే ఆయన రాకడను కనిపెట్టమంటున్నాడు. ప్రభు వస్తా ఉన్నాడు. ఆ ప్రభు వచ్చేటువంటి స్థితిలో ఏమేమి జరుగుతాయో అనే విషయాలు ప్రియులారా ద్వితీయోపదేశ కాండం ద్వారా మనకు తెలియజేస్తా ఉన్నాడు. అంటే ఒక ప్రవక్త, ఒక నిజమైన ప్రవక్త ఎలా ఉంటాడో అనే విషయాన్ని ఈ ద్వితీయోపదేశ కాండం 18వ అధ్యాయం 15 నుండి 22 వరకు మనము చూస్తాం. గమనించండి, ఆ ప్రవక్త ఆ చెప్పిన మాటలు, ఆయన చెప్పిన మాటలు, ఈ ప్రవక్తలు చెప్పిన మాటలు, తండ్రి చెప్పిన మాటలు, ఇవన్నీ ఎవరిలో ప్రత్యక్షం అవుతా ఉన్నాయి అని అంటే నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభు వారిలో కనబడతా ఉన్నాయి, కనబడతా ఉన్నాయి.
అందుకనే ఆయన వచ్చేటువంటి విధానాన్ని పరిశుద్ధ గ్రంథములో ఆ ప్రియుల బిడ్డలారా, ఇదిగోండి ఆ ప్రభువే తన సొంత మాటల్లో సెలవిస్తా ఉన్నాడు. ఏమని? ఎవరా ప్రభువు అని అంటే యేసుక్రీస్తు. చెప్పండి, ఎవరండి? యేసుక్రీస్తు. ఆ ప్రభువారు, ఆ దేవాది దేవుడు యేసయ్య తన సొంత మాటల్లో ఏం చెప్తున్నాడంటే 14వ అధ్యాయం 3వ వాక్యం, యోహాను సువార్త 14వ అధ్యాయం 3వ వాక్యం ఏమంటాడంటే, నేను వెళ్ళి మీకు స్థలము సిద్ధపరచని ఎడల నేనుండు స్థలంలో మీరును ఉండులాగన మరలా వచ్చి, ఆ అండర్లైన్ చేసుకోండి, మరలా వచ్చి. చూసారా, ఆయన ఏమంటున్నాడంటే మరలా వస్తానంటున్నాడు. ఆయన రాకడను బట్టి, ఆయన రెండవ రాకడ గురించి జ్ఞాపకం చేస్తూ ఆయన రెండవ రాకడ కొరకు మనం సిద్ధపడాలి అనేటువంటి మాట మనం ఎందుకు వాడుతున్నాం అంటే, ఆయన మరలా వచ్చి నా యొద్ద ఉండుటకు మిమ్మల్ని తీసుకొని పోవుదును అని చెప్తున్నాడు. దేవునికి స్తోత్రం. అంతేకాదు ప్రియమైన బిడ్డలారా, యేసు ప్రభు వారే మత్తయి సువార్తలో కూడా ఈ విధంగా అంటూ ఉంటాడు. 16వ అధ్యాయము 27వ వాక్యాన్ని మీరు చదివినట్లయితే ఈ విధంగా మాట్లాడు, మనుష్య కుమారుడు తన తండ్రి మహిమ గలవాడై, అంటే మనుష్య కుమారుడు ఎవరు? యేసుక్రీస్తు అంటాడు కదా. ఎవరితో అంటాడు? జక్కయ్య గారింటికి వెళ్ళినప్పుడు 19వ అధ్యాయం 10వ వాక్యంలో అంటాడు, మన ప్రభు అయినటువంటి యేసయ్య నశించిన దానిని వెతక రక్షించుటకు ఆ మనుష్య కుమారుడు ఎవరు? అక్కడ ఉన్న యేసయ్య. దేవునికి స్తోత్రం. సో అదే యేసయ్య ఆ మనుష్య కుమారుడు ఇక్కడ 16 అధ్యాయంలోకి వచ్చాడు. మత్తయి సువార్తలో అంటాడు 27వ వాక్యంలో ఏమన్నా, మనుష్య కుమారుడు అంటే ఆ కుమారుడు అని యేసయ్య ఎలా వస్తున్నాడంట? తండ్రి. హల్లెలూయా. తండ్రి ఏ రూపాన్ని కలిగి ఉన్నాడో ఆ రూపంతో వస్తూ ఉన్నాడు ఆయన. తండ్రి ఎటువంటి మహిమను కలిగి ఉన్నాడో ఆ మహిమతో వస్తూ ఉన్నాడు. తండ్రి ఎటువంటి వెలుగుతో వెలుగు తన చుట్టూ ప్రకాశిస్తా ఉందో, లేకపోతే ఆ మహిమ చోటుకి మనం వెళ్ళాలన్నా భయపడాలి, మనం వెళ్ళాలన్నా భయపడాలి, చూడలేం. అంటే అటువంటి ఆకాశ నక్షత్రాలు లేకపోతే ఆకాశ జ్యోతులు మనము చూడలేనటువంటి మహిమ ప్రకాశముతో ఆయన మరలా రాబోతా ఉన్నాడు. దేవునికి స్తోత్రం. అందుకే చెబుతా ఉన్నాడు, ఓ ప్రియులారా, మనుష్య కుమారుడు తన తండ్రి మహిమ గలవాడై తన దూతలతో కూడా రాబోతా ఉన్నాడని మన ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు వారే తన సొంత మాటలలో తెలియజేస్తా ఉన్నాడు. అంతేకాదు, దూతలు కూడా సాక్ష్యం చెప్పినాయి ఆయన మరణాత గురించి. దేని గురించి? మరణాత. అందరూ మరణాతనండి. ఇది అందరూ వాడొచ్చు, పలానా సంఘం వాళ్ళే వాడాలి అనేటువంటి అభ్యంతరం అనేది ఏమీ లేదు.
రెండు మాటలే చెప్పొచ్చు ఎప్పుడైనా. వెళ్ళంగానే షాలోమ్ అని చెప్పుకోవాలి, వెళ్ళిపోయేటప్పుడు మరణాత అని చెప్పుకోవాలి. అందరూ చెప్పండి, రాగానే ఏం చెప్పుకోవాలి? అందరూ చెప్పారా? చెప్పుకున్నారా? చెప్పుకుంటే ఒకసారి చూద్దాం. ఎలిషమ్మ గారు కొట్టాలని చెప్తుంది శివం గారు. దేవునికి స్తోత్రం. చూడమ్మా నా ఇంకా హల్లెలూయా. ఎంత ప్రేమ శివం గారు. అంటే షాలోమ్ అని చెప్పుకోవాలి. షాలోమ్ అంటే 4 ఆశీర్వాదాలు వస్తాయి, చెప్పాను కదా. తర్వాత మరణాత, వెళ్ళిపోయేటప్పుడు ఇప్పుడు కాదు, ఈసారి వచ్చే వారం అంటే ఈ వారం నుండి మొదలు పెడదాం. రెండు విషయాలు, షాలోమ్ మరణాత అంటే ఏంటి? ప్రభు వస్తా ఉన్నాడు, సిద్ధపడు. అందరూ చెప్పండి, ఏం చెప్పాలి? ప్రభు వస్తా ఉన్నాడు, సిద్ధపడు. అంటే ఈ వారం ఎప్పుడైనా రావచ్చు. ఎప్పుడు ఎవరికి ఏ విధముగా ఆయన రాకడా సంభవిస్తుందో తెలియదు. అందుకని విశ్వాసులు మనం ఏం చేయాలంటే ఎప్పుడూ కూడా ప్రతి క్షణం కూడా ఆయన వస్తాడు వస్తాడు అని నమ్మి ఆయన రాకడ కొరకు ఏం చేయాలంట? మన జీవితం అంతా ఎదురు చూస్తూనే ఉండాలి. దేవునికి స్తోత్రం. అందరూ చెప్పండి హల్లెలూయా. అదే విధంగా దూతలు కూడా సాక్ష్యం చెప్తా ఉన్నాయి. అపోస్తుల కార్యాలు 1వ అధ్యాయము 10వ వచనాన్ని మీరు చదివినట్లయితే,
ఆయన వెళ్ళుచుండగా వారు ఆకాశం వైపు తేరి చూచుచుండిరి.
ఆయన వెలుచుండగా వారు ఆకాశం వైపు తేరి చూచుచుండిరి.
తేరి చూచుచుండిరి. ఇదిగో తెల్లని వస్త్రములు ధరించుకొనిన
ఇదిగో తెల్లని వస్త్రములు ధరించుకొనిన
ఇద్దరు మనుషులు వారి యొద్ద నిలిచిరి. గలిలయ మనుషులారా, మీరెందుకు నిలిచి ఆకాశం వైపు చూచుచున్నారు?
ఎందుకు నిలిచి ఆకాశం వైపు చూస్తా ఉన్నారు?
మీ యొద్ద నుండి పరలోకముకు చేరుకొనబడిన ఈ యేసే ఏ రీతిగా పరలోకమునకు వెళ్ళుట మీరు చూచితిరో ఆ రీతిగానే ఆయన తిరిగి వచ్చునని వారితో చెప్పిరి.
హల్లెలూయా. అక్కడ యేసే చెప్పాడు, కానీ ఇక్కడ ఎవరు చెప్తున్నారు? దూతలు. అంటే అప్పుడున్నటువంటి అపోస్తులు ఏం చేస్తున్నారంటే ఇట్లా బయటికి వెళ్ళిపోయి లేకపోతే డాబా పైకి వెళ్ళిపోయి పైకి చూస్తున్నారు. ఎవరు వైపు చూస్తున్నారంట? ఇట్లా ప్రభా ప్రభా ప్రార్థన చేసుకున్నారు, ప్రభా నువ్వు రా అంటున్నారంట. రా అంటే మనం కూడా అంతే కదా, ఆయన వస్తా ఉన్నాడు, మనం ఏం చేస్తాం? ఎవరైనా వస్తా ఉన్నారు అనుకోండి, ఎదురు చూస్తాం లేదా? అటువైపు ఇటువైపు చూస్తూ ఉంటాం. ఆయన కూడా వస్తానన్నాడు చెప్పాడు అని చెప్పి వీళ్ళందరూ కొంతమంది మనుషులందరూ ఏం చేస్తారంటే ఆకాశం వైపు ఆ దిక్కు నుంచి వస్తాడా, ఈ దిక్కు నుంచి వస్తాడా, పైనుంచి వస్తాడా అని చెప్పి చూస్తున్నారు. అంటే తెలివి లేని మూర్ఖుల వలె చూస్తా ఉన్నారు. అంతలోకే ఈ మూర్ఖత్వాన్ని తీసివేయటకు, ఈ మూర్ఖత్వాన్ని లయపరచటకు, ఈ మూర్ఖత్వాన్ని అంటిపెట్టడానికి, తొలగించడానికి ఏమండి? దూతలు. చెప్పండి, ఎవరంట? దూతలు. దేవునికి స్తోత్రం. ఆయన వెలుచుండగా వారు ఆకాశం వైపు తేరి చూచుచుండిరి.
ఇదిగో తెల్లని వస్త్రములు
ఇదిగోండి, ఇద్దరు మనుషులు వారి యొద్దకు నిలిచి, గలిలయ మనుషులారా, మీరెందుకు నిలిచి ఆకాశం వైపు చూచున్నారు?
నిలిచి, మీరెందుకు నిలిచి ఆకాశం వైపు మీ యొద్ద నుండి పరలోకమునకు చేర్చుకొనబడిన
మీ యొద్ద నుండి పరలోకమునకు చేర్చుకొనబడిన యేసే ఏ రీతిగా పరలోకం వెళ్ళుట మీరు చూచితిరో ఆ రీతిగానే మరలా ఆయన తిరిగి వస్తాడు.
ఏ రీతిగా పరలోకమునకు వెళ్ళుట మీరు చూచితిరో ఆ రీతిగానే ఆయన తిరిగి వచ్చునని వారితో
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. వస్తాడు అని ఎంతో ఎంతో స్పష్టంగా తెలియజేస్తా ఉన్నాడు. ఇదే రీతిగా ఇదే మాటని అపోస్తులు అనగా శిష్యులు కూడా తెలియజేశారు. ఒక మాట చూద్దాం. యోహాను రాసిన మొదటి పత్రిక, ఒక శిష్యుడు యోహాను భక్తుడు, 1 యోహాను పత్రిక 2వ అధ్యాయము 28, 20.
కాబట్టి ఆయన ప్రత్యక్షమగు ఆయన రాకడ మనం ఆయన ఎదుట ధైర్యం
కాబట్టి చిన్నపిల్లలారా, ఆయన ప్రత్యక్షమగునప్పుడు ఆయన రాకడ యందు మనము ఆయన ఎదుట సిగ్గుపడక ధైర్యముగా కలిగి ఉండునట్లు మీరు ఆయన యొద్ద నిలిచియుండుడి.
కలిగి ఉండునట్లు మీరు ఆయన ఎదుట నిలిచియుండుడి.
దేవునికి స్తోత్రం. అంటే ఆయన మాట చెప్తున్నాడు, శిష్యుడు చెప్తున్నాడు, అపోస్తుడైన యోహాను చెప్తా ఉన్నాడు. ఏమని? ఆయన ప్రత్యక్షమగునప్పుడు ఆయన రాకడ యందు మనం ఆయన ఎదుట ఏమవ్వకూడదంట?
మనం ఆయన ఎదుట సిగ్గుపడక,
పడకూడదు. ఏం పడకూడదు? సిగ్గు. అది ఎలా నిలబడాలి?
ధైర్యం కలిగి
ధైర్యముగా. మనం ఎవరితో మాట్లాడేటప్పుడు సిగ్గుపడ్డాం అనుకోండి, ఏమంటారు వాళ్ళని? పిరుకోలు అంటారా? మర్యాద ఎక్కువైందని అంటారా? ఏమండి ఏమంటారు? సిగ్గుపడి చెప్పు మాటలకు విలువ ఉండదు, మొహమాటంతో చెప్పే మాటలకి విలువ ఉండదు. సిగ్గుపడక ధైర్యంగా ఉండేటువంటి వారు ఎలా ఉంటారు తెలుసా? నిక్కచ్చిగా ఉంటారు. దేవునికి స్తోత్రం. ఎలా ఉంటారు చెప్పండి? నిక్కచ్చిగా. అందుకే దేవుడు అంటాడు, అవునంటే అవును, కాదంటే కాదు.
కాదంటే
హల్లెలూయా. కాబట్టి దేవుని ఎదుట కూడా ఎలా ఉండాలంటే సిగ్గుపడక,
ధైర్యం కలిగి ఉండునట్టు.
మన మాట అంటే భయపడే వ్యక్తులుగా ఉండాలి, ప్రేమించే వ్యక్తులుగా ఉండాలి, గౌరవించే వ్యక్తులుగా ఉండాలి, ఆ మాటకు లోబడి బ్రతికే వ్యక్తులుగా ఉండాలి. దేవునికి స్తోత్రం. ఆ మాట ఎవరిది? దేవునిది. అంటే ఆయన ప్రత్యక్షమగునప్పుడు ఏమ్మా ఈ పని చేశావంటే చేయలేదు అయ్యగారు.
సిగ్గుపడ.
ఏమంటారు చెప్పండి? సిగ్గుపడకూడదు. ఏయా ఏంటి? ఏం లేదు అయ్యగారు అని అనుకోండి, సిగ్గుపడినట్టు. అంటే అక్కడ పొరపాటు ఉంది.
అదే నువ్వు చేసావు, నువ్వు ఆ ప్రియబిడ్డలా దేవుని పని చేసావు, ఆ చేసినప్పుడు చేశారా అని అంటే ఆ చేశాను అయ్యగారు. ఇంకేం పని చేయాలి చెప్పండి? ఇంట్లో కూడా మన తల్లిదండ్రులు ఎవరైనా మాట చెప్పారనుకోండి, ఆ మాట చెప్పితే చెప్పినట్టు చేసినటువంటి వారు నాన్న చేశాను, అమ్మ చేశాను అంటారు. లేదనుకోండి ఎక్కడ తలుపు చాటున ఉంటాడో, లేకపోతే గుడ్డు పెట్టుకుని ఉంటాడో, లేకపోతే కుర్చీ చాటున ఉంటారో తెలియదు. ఇదంతా దేనికి సూచన అంటే సిగ్గు. చెప్పండి దేనికండి? సిగ్గుతనానికి సూచన. మాట వినేటువంటి వాడికి ధైర్యం ఉంటుంది, మాట విననటువంటి వాడికి మొహమాటం ఉంటుంది. కాబట్టి ఇక్కడ దేవుని రాకడ ఆయన ప్రత్యక్షమైనప్పుడు దేవుడు ఏమంటాడంటే మీరు సిగ్గుపడక ధైర్యము కలిగి ఉండునట్లు.
సిగ్గుపడక ధైర్యము కలిగి ఉండునట్లు.
హల్లెలూయా.
హల్లెలూయా.
ధైర్యము కలిగి జీవించాలి. అదే దేవుడు కోరుతా ఉన్నాడు భక్తుడి ద్వారా. అందుకని ప్రియులారా, ఒకవేళ ఆయన సిగ్గుపడితే, ఒకవేళ ధైర్యం లేకుండా ఉంటే, ఒకవేళ నువ్వు ఆయన చెప్పిన పని ఆయన చేయకపోతే, ప్రియబిడ్డలారా, ప్రకటన గ్రంథము 1వ అధ్యాయం 7వ వాక్యంలో ఆయన వచ్చినప్పుడు ఏం జరుగుతుంది?
ఇదిగో ఇదిగో ఆయన మేఘారూఢుడై వచ్చుచున్నాడు.
ఇదిగో ఎట్లా వస్తున్నాడు తల్లి?
మేఘారూఢుడై
ఆయన మేఘారూఢుడై వచ్చుచున్నాడు.
వచ్చుచున్నాడు. ప్రతి నేత్రము ఆయన్ను చూచును, చూచును.
ప్రతి నేత్రము ఆయనను చూచును, ఆయన పొడిచిన వారును చూచెదరు, భూజనులందరూ ఆయనను చూచి.
ఆయన పొడిచిన వారును చూచెదరు. భూజనులందరూ రొమ్ము కొట్టుకొందురు.
ఎందుకు కొట్టుకుంటారు? ఎందుకు కొట్టుకుంటారు రొమ్ము? అయ్యో అయ్యో అని చెప్పి ఎందుకు కొట్టుకుంటున్నారు? ఆయనతో పాటు ఒక గుంపు వెళ్ళిపోతా ఉంది. లేకపోతే ఆయన వస్తా ఉన్నాడు, చూడలేకపోతున్నారు. ఆయన వస్తా ఉన్నాడు, వీళ్ళు సిద్ధపడి లేరు. సిద్ధపడిన వారు రొమ్ము కొట్టుకోరు, సిద్ధపడని వారు రొమ్ము కొట్టుకుంటారు. సిద్ధపడని వారు రొమ్ము కొట్టుకుంటారు. ఎందుకంటే వాళ్ళు ఇంకా వారి జీవితాలను సరి చేసుకోలేదు కాబట్టి, వారు ఇంకా ప్రభు యెడల అత్యాసక్తిని కలిగి లేరు కాబట్టి, వారు ఇంకా ఆయన ఆజ్ఞానుసారంగా జీవించుటకు తమ దేహాలను, తమ శరీరములను, లేకపోతే తమ ప్రాణాన్ని, తమ ఆత్మని వాళ్ళు సంసిద్ధము చేసుకోలేదు కాబట్టి ఇది దేవుడు మనకు అనుగ్రహించిన గొప్ప సమయం.
చేసుకోలేదు.
దేవునికి స్తోత్రం. ఈ సమయాన్ని మనం ఏం చేసుకోవాలి? రొమ్ము కొట్టకొనకుండా, ఆయన వచ్చినప్పుడు సిగ్గు పడకుండా ధైర్యం కలిగి ఆయన చెంత చేరుటకు మనము సిద్ధపడాలి. అందరూ చెప్పండి హల్లెలూయా. జయపాల్ గారు పాడుతూ ఉంటారు ఏమని? రాకడ సమయములో కడబూర శబ్దముతో యేసుని చేరుకునే విశ్వాసము నీకుందా? రాకడ సమయములో కడబూర శబ్దముతో యేసుని చేరుకునే విశ్వాసము నీకుందా? రావయ్యా యేసునాథ వేగమే రావయ్యా, రావయ్యా వేగమే రావయ్యా, రావయ్యా యేసయ్యా వేగమే రావయ్యా, రావయ్యా యేసునాథ వేగమే రావయ్యా. రాకడి సమయములో కడబూర శబ్దముతో యేసుని చేరుకునే విశ్వాసము నీకుందా? విశ్వాసము నీకుందా? హల్లెలూయా. ఏం కావాలంటే అమ్మ మనకి విశ్వాసం కావాలి. ఆ విశ్వాసమే నిరీక్షణ, ఆ విశ్వాసమే ఓపిక, ఆ విశ్వాసమే ఎదురు చూడడం. అందుకే భక్తుడు అంటాడు, యాకోబు రాసిన పత్రిక 5వ అధ్యాయం 7వ వాక్యంలో ఈ విధంగా యాకోబు భక్తుడు మాట్లాడుతూ ఉన్నాడు.
సహోదరులారా,
ఏమని? సహోదరులారా, ప్రభు రాకడ వరకు ఏం కలిగి ఉండాలంట?
ప్రభువు రాకడ వరకు ఓపిక కలిగి ఉండుడి.
ఓపిక కలిగి ఉండుడి.
చూడుడి.
ఎందుకు ఓపిక కలిగి ఉండాలి? చూడుడి, వ్యవసాయకుడు తొలకరి వర్షమును కడవరి వర్షమును ఏం చేస్తారంట?
వ్యవసాయకుడు తొలకరి వర్షమును కడవరి వర్షమును సమకూడు వరకు
రెండు వర్షాలు ఉన్నాయండి. ఒకటేమో ఏ వర్షం తల్లి?
తొలకరి వర్షములు తొలకరి వర్షం.
తొలకరి. ఏ వర్షం? తొలకరి వానంటే, తొలకరి వర్షం అంటే మనకు ముందుగా వచ్చి ఆ వర్షం మనల్ని ఎంతో ఆనందింపజేస్తుంది. దేవునికి స్తోత్రం. మళ్ళీ ఏ వర్షం మనల్ని ఆనందింపజేసిందంటే కడవరి వర్షం.
కడవరి వర్షం.
ఎందుకు? ఇది మనకి ఎంత అవసరం. మొదటి వర్షాలు పడితే తర్వాత వర్షాలు పడలేదు అనుకోండి, మనం ఏమవుతాం చెప్పండి? పంటంతా ఎండిపోద్ది. చెప్పండి, ఏమైపోద్ది? పంటంతా ఎండిపోద్ది. అంటే మొదట ఉన్న ఆత్మ చివరి వరకు నువ్వు కలిగి ఉండాలి. మొదటి ఉన్న ఆసక్తి చివరి వరకు ఆసక్తి కలిగి ఉండాలి. అర్థమవుతుందా? ఈ మొదట చివర ఉందనుకోండి, మధ్యలో కూడా ఉన్నారని అర్థం. మధ్యలో ఎందుకు పలకలేదయ్యానంటే, మధ్యలో ఎందుకు వర్షం లేదయ్యానంటే, నువ్వు మొదట ఉండి చివరి వరకు కూడా వర్షం కొరకు ఓపికతో ఎదురు చూస్తున్నావంటే ఈ మధ్యలో కూడా నువ్వేం కలిగి ఉన్నావు? హోప్స్ కలిగి ఉన్నావు. చెప్పండి, ఏం కలిగి ఉన్నావు? ఈరోజు ఓపిక కాదండి, హోప్స్. ఈరోజు యాదో తెలుసా? Candle of hope. అందరూ చెప్పండి, ఏంటి? క్యాండిల్ ఆఫ్ హోప్ అంటే నిరీక్షణ కలిగి ఉండటం. మొదటి ఆదివారం చెప్పానా?
ఏంటి? Joy. Second Sunday faith, third Sunday hope అని చెప్పానా? లవ్ అని చెప్పాను. ఏం చెప్పండి? లవ్. ఈ రోజు లాస్ట్ సండే అడ్వెంట్ లో ఈ సండే ఏంటి? హోప్, నిరీక్షణ. ఎవరి కోసం నిరీక్షణ? మరణాత. అందరూ చెప్పండి, అందరూ చెప్పండి, మరణ తా. అందరూ చెప్పండి, అంటే ఎట్లా పలకండి, మరణ దా చెప్పండి, మర్. చూడండి ఎట్లా చూస్తుంది, నాకు ఇక్కడ చూస్తుంది. హల్లెలూయా. మరణ దా, ఇది హిబ్రూలో పలికే విధం. మరణ అంటే ప్రభువు, లేకపోతే మాస్టర్. అందరూ చెప్పండి, మాస్టర్ కూడా అంటారు. మరణ ధా రండి, దా ఆతా కూడా ఉందమ్మా. అరామియా భాషలో ఒక భాగం ఉంది, హెబ్రీ భాషలో ఒక భాగం ఉంది. అరామియా భాషలో ధా, అందరూ చెప్పండి ఏమంటారు? అథ అని కూడా అనొచ్చు. ధా, దేవునికి స్తోత్రం. దా, దాకి మధ్యలో ఒక పాయింట్ ఉంది, చుక్క, ధ ఒత్తు ధ. కాబట్టి ఈ విధమైనటువంటి రీతిలో మనం ఏం చేయాలంటే నిరీక్షణ కలిగి ఉండాలి. అందుకే ఇక్కడ ఏమంటున్నాడు? వ్యవసాయకుడు తొలకరి వర్షమును కడవరి వర్షమును సమకూడు వరకు విలువైన భూఫలము నిమిత్తము ఓపికతో కాచుకొనుచు దాని కొరకు కనిపెట్టును కదా అని చెబుతూ ఏమంటారు తెలుసా?
కడవరి వర్షం సమకూడు వరకు విలువైన కాచుకొని కనిపెట్టును కదా. ప్రభువు రాక
ప్రభు రాకడ సమీపించుచున్నది కనుక మీరును.
కనుక మీరును ఓపిక కలిగి ఉండుడి, ఓపిక కలిగి ఉండుడి.
హల్లెలూయా. ఇప్పుడు మనం చెప్పండి, ఏముండాలి మనకి? ఉందా ఓపిక? నాకుంది. ఎప్పుడు 9ంటికి వచ్చిన వాడిని 10 దాకా చూస్తున్నాడు కోసం. అదొక ఓపిక మనకి ఉంది కదా, అవునా కదా? నీకు నాకే కలిగిందమ్మా ఓపిక. దేవునికి స్తోత్రం. ముందు వచ్చి ఊడ్చి వెళ్ళిపోయిన వాళ్ళకి ఓపిక ఉంది, వెనకాల వచ్చే వాళ్ళకి ఓపిక ఉంది. అయ్యగారు ఎప్పుడు ముగింపు మాటలకు వస్తాడా అని. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. అవునా కదా? కొంతమంది బాక్స్ వినపడలేదండి మాకు అనుకుంటారు. అదొక ఓపిక. మీకు ఓపిక ఉండాలి, ఎందుకంటే మీ చెవులు ఎప్పుడు కూడా దేని వైపు ఉండాలి? చర్చి వైపు. దేవునికి స్తోత్రం. వినపడదు అనుకోండి, పాటలు అయిపోలేదు. ఇంకా పాటలు అయిపోయినాయి అనుకోండి, అయ్యగారు ఇంకా లేచి పాట పాటల పాడేటప్పుడు వెళ్తారు, ఊరుకుంటా. దేవునికి స్తోత్రం.
ఇవన్నీ మనిషి మీద ఆధారపడే ఓపికలు. ఇవన్నీ ఈ ఓపిక కాదు కావాల్సింది దేవుడికి. దేవునికి స్తోత్రం. ఏ ఓపిక అంట? ప్రభు రాకడ, ఆయన మీద ఆధారపడి జీవించే స్థితిని కోరుతా ఉన్నాడు. అటువంటి నిరీక్షణ కలిగి ఉండమని చెప్తా ఉన్నాడు. అటువంటి ఓపిక కలిగి ఉండు. హల్లెలూయా. కాబట్టి ఈ రోజున అది చెప్తున్న మాట ప్రియబిడ్డలారా, ఆ వ్యవసాయకుడు తొలకరి వర్షమును ఏ విధంగా కడవరి వర్షము సమకూడు వరకు విలువైన భూఫలము నిమిత్తము ఓపికతో ఏ విధంగా చూస్తాడో, ప్రభు రాక సమీపించుతున్నది కనుక మీరు ఓపిక కలిగి ఉండుడి, మీ హృదయములను స్థిరపరచుకొనుడి. దేవునికి స్తోత్రం. అందుకు స్థిరపరచుకుంటే ఎలా ఉండాలంట సహోదరులారా? ఏమంటాడు? మీరు తీర్పు పొందకుండు నిమిత్తము ఒకరి మీద ఒకడు సనగొద్దు. ఇదిగో న్యాయపతి వాకిట నిలిచి ఉన్నాడు. హల్లెలూయా. హల్లెలూయా. కాబట్టి ఈ రోజున మనము ఓపికతో ఆయన వైపు చూడాలి. ఎలా చూడాలి చెప్పండి? ఓపికతో, ఓపిక. అటువంటి ఓపిక నీకుందా? దేవునికి స్తోత్రం. చెప్పండి హల్లెలూయా, హల్లెలూయా. ఎందుకంటే ఈ ఈ ఈ ఈ ఓపిక ఆయన వాక్యం ద్వారా మనకు వస్తుంది. ఈ ఓపిక ఆయన మాటల ద్వారా వస్తుంది. ఇటువంటి నిరీక్షణ ఈ వాక్యం.